Hi viewers, welcome to Cine Josh. ప్రస్తుతం యంగ్ టైగర్ NTR వరుస సినిమాలతో బిజీగా ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. అటు దేవరా, ఇటు వార్ 2 చిత్రీకరణలతో పాల్గొంటూ క్షణం తీరిక లేకుండా గడిపేస్తున్నారు జూనియర్ NTR. ఈ రెండు చిత్రాలపై భారీ అంచనాలైతే ఉన్నాయి. కొన్ని రోజులుగా వార్ 2 షూటింగ్ కోసం ముంబైలోనే ఉంటున్న తారక్ ఇటీవలే హైదరాబాద్ చేరుకున్నారు. త్వరలోనే ఈ మూవీకి సంబంధించిన అప్డేట్స్ రానున్నట్లు ప్రచారం కూడా జరుగుతుంది. అయితే ఈ క్రమంలో తాజాగా తారక్ నెక్స్ట్ సినిమా గురించి మరో క్రేజీ అప్డేట్ అయితే ఫిల్మ్ వర్గాల్లో వినిపిస్తోంది. అదేంటంటే దేవరా, వార్ 2 చిత్రాల అనంతరం NTR తన తదుపరి సినిమాను స్టార్ట్ చేయబోతున్నారట. సక్సెస్ఫుల్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో NTR ఓ సినిమా చేయబోతున్న సంగతి తెలిసిందే. ఇదివరకే ఆ ప్రాజెక్ట్ గురించి అధికారిక ప్రకటన అయితే వచ్చింది. దేవర షూటింగ్ ముగిసిన వెంటనే నీల్ తారక్ కాంబోలో రాబోయే ప్రాజెక్ట్ స్టార్ట్ చేయనున్నట్లు టాక్ అయితే వినిపిస్తుంది. ఇటీవల NTR పుట్టినరోజు సందర్భంగా ఈ ప్రాజెక్ట్ ఈ ఏడాదిలోనే స్టార్ట్ కాబోతున్నట్లు మైత్రి మూవీ మేకర్స్ అధికారికంగా ప్రకటించిన సంగతి అయితే అందరికీ తెలిసిందే. వీరిద్దరి కాంబోలో రాబోయే సినిమాకు డ్రాగన్ అనే టైటిల్ ను పరిశీలిస్తున్నారట. ఇక ఈ సినిమా కోసం నేషనల్ క్రష్ rashmika mandannaను ఎంపిక చేయాలని భావిస్తున్నారట. ఇందులో హీరోయిన్ పాత్రకు ఎక్కువగా ప్రాధాన్యత ఉంటుందని అందుకే rashmikaను సెలెక్ట్ చేయాలనుకుంటున్నారట. ప్రస్తుతం rashmika చేతినిండా సినిమాలతో బిజీగా ఉన్న సంగతి కూడా తెలిసిందే. అయితే అల్లు అర్జున్ డైరెక్టర్ సుకుమార్ కాంబోలో వస్తున్న పుష్ప 2 చిత్రంలో నటిస్తుంది. అలాగే లేడీ ఓరియంటెడ్ చిత్రాలు గర్ల్ ఫ్రెండ్, రెయిన్బో చిత్రాల్లో కూడా నటిస్తుంది. ఇవే కాకుండా అటు విజయ్ దేవరకొండ సరసన ఓ ప్రాజెక్ట్ కూడా చేస్తుంది. ఇక ఇటు తారక్ సినిమాకు సైతం rashmika గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం ఖాయమంటున్నారు. ఇక ఇదే నిజమైతే తారక్ అభిమానులకు ఇది క్రేజీ కాంబోనే. NTR కు సరైన జోడి rashmika అంటూ నెట్టింట చర్చ కూడా స్టార్ట్ చేశారు ఫ్యాన్స్. చూడాలి మరి ఈ చిత్రం ఏ విధంగా ఉండబోతుంది అనేది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Cine Josh.